హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to RK media. Friends, భారతదేశంలో అయితే కనుక ఒకప్పుడు డబ్బుల ద్వారానే ఏమైనా కొనుక్కునేది, ఇక UPI payments PhonePe, Google Pay apps ద్వారా, పేటిఎం ద్వారా ఎలాగైనా యూపీఐ పేమెంట్స్ అయితే కనుక ప్రభుత్వం అయితే ఎంకరేజ్ చేయడం జరిగింది. దానికి తగ్గట్టుగా ప్రస్తుతం భారత్లో అత్యధిక యూపీఐ పేమెంట్స్ అయితే జరుగుతున్నాయి. సాధారణంగా ఒక 10 రూపాయలు టీ తాగాలన్నా, చిన్న కొత్తిమీర కట్ట కొనాలన్నా కూడా షాప్స్లో డబ్బులు ఇచ్చే విధానం అయితే తగ్గిపోయింది. ప్రతి ఒక్క చోట స్కానర్స్ అయితే పెడుతున్నారు, దాని ద్వారా యూపీఐ పేమెంట్స్ అయితే జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు అమ్ముకునే వాళ్ళకే కాదు, ఇప్పుడు అదే కొనుక్కునే వాళ్ళకే కాకుండా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకు కూడా ఇప్పుడు షాక్ అయితే తగిలింది. అంటే ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది ఏంటి అని చూస్తే కనుక, ఏదైనా ఒక చిన్న దుకాణంలో కూరగాయలు విక్రయిస్తే పన్ను నోటీసులు వస్తాయని మీరు ఎవరైనా ఊహిస్తారా మరి? అవునండి, జరిగింది అంటున్నారు. ఎక్కడంటే కర్ణాటకలోని ఒక కూరగాయలు అమ్ముకునే వ్యక్తి, అంటే ప్రతి షాప్లో కూడా ఇప్పుడు యూపీఐ స్కానర్స్ అయితే కనుక పెడుతూ ఉన్నారు. పేమెంట్స్ ఆన్లైన్లో చేయడానికి 10 రూపాయలు, 5 రూపాయలు ఎంతైనా కూడా చేంజ్ లేకపోయినట్లయితే స్కాన్ చేసేయండి అని చెప్తూ ఉన్నారు. సో ఇలా కూరగాయలు అమ్ముకునే ఒక వ్యక్తికి అయితే కనుక ఏకంగా 29 లక్షల రూపాయలు పన్ను కట్టాలంటూ అధికారులు నోటీస్ ఇచ్చారు. భారీ స్థాయిలో పన్ను కట్టాలంటూ పన్ను సేవలపై GST notice రావడంతో ఆ వ్యాపారి ఇప్పుడు షాక్ అయిపోయాడు. ఎక్కడ కాదు, ఈ కర్ణాటకలో అయితే జరిగింది. అంత పెద్ద మొత్తం పన్ను నేను ఎలా కట్టాలంటే అతను ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఇంతకీ ఆ చిన్న వ్యాపారి చేసిన లావాదేవీలు ఏంటి, ఎందుకు పన్ను నోటీసులు అందుకోవాల్సి వచ్చిందని వివరాలు ఒకసారి చూసుకున్నట్లయితే, కూరగాయలు విక్రయించడం మినహా చిరు వ్యాపారులు, అంటే ఈ చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి. మ్యాక్సిమం ఏంటంటే యూపీఐ పేమెంట్స్ యాక్సెప్ట్ చేస్తున్నప్పుడు కొన్ని వివరాలు కూడా తెలుసుకోవాలి. వివరాలు చూస్తే కర్ణాటకలోని హవేరికి చెందిన శంకర్ గౌడ్ అనే వ్యక్తి స్థానిక మున్సిపల్ హై స్కూల్ సమీపంలో చిన్న కూరగాయల దుకాణం అయితే పెట్టుకొని కూరగాయలు అయితే అమ్ముకుంటూ ఉన్నారు. రైతుల నుంచి నేరుగా కూరగాయలు, ఆయన తోటల దగ్గరికి వెళ్ళి రైతుల నుంచి నేరుగా కూరగాయలు తెచ్చుకొని అమ్ముకుంటుంటారు. గత 4 ఏళ్లుగా అక్కడే కూరగాయల వ్యాపారం చేస్తూ తన కుటుంబాన్ని అయితే ఆయన పోషించుకుంటున్నాడు. అయితే అక్కడికి వచ్చే కస్టమర్లో చాలామంది యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్, అంటే యూపీఐ ద్వారా, అంటే ఆన్లైన్ ద్వారా పేమెంట్స్ లేదా ఇతర డిజిటల్ వాలెట్లు, పేటిఎం అవనివ్వండి, లేకపోతే BHMA Bhim app ద్వారా, ఇంకెలాగా కుదిరితే అలాగా ఆన్లైన్ ద్వారానే వారికి అమౌంట్లు అయితే ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు అదే శంకర్ గౌడ్కి పెద్ద సమస్య తెచ్చిపెట్టింది అంటున్నారు. గడిచిన 4 ఏళ్లలో అతని ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా మొత్తం ఎంత యూపీఐ ట్రాన్సాక్షన్స్ చేశారని కౌంట్ చేస్తే 1,63,00,000 ట్రాన్సాక్షన్లు అయితే కనుక జరిగినాయి అంత అమౌంట్కి సంబంధించి అని చెప్పేసి GST అధికారులు ఇప్పుడు అతనికి నోటీస్ పంపించారు. అంటే 4 ఏళ్ళది కౌంట్ చేసి 29 లక్షల రూపాయలు మీరు GST కట్టాల్సి ఉంటుందని చెప్పి అతనికైతే నోటీసులు పంపించారు. అయితే ఈ GST notice చూసి ఒక్కసారిగా షాక్కు గురి కావాల్సి వచ్చింది ఆ కూరగాయలు అమ్ముకునే వ్యక్తి శంకర్ గౌడ్ అనే వ్యక్తి. తాను రైతుల నుంచి నేరుగా కూరగాయలు కొని తన చిన్న దుకాణంలో అయితే అమ్ముకుంటుంటానని, తన దగ్గరకు వచ్చే కస్టమర్లు యూపీఐ చెల్లింపులు అయితే చేస్తారని చెప్పాడు. అయితే తాను ప్రతి సంవత్సరం ఆదాయ పన్ను రిటర్న్స్ ITR కూడా ఫైల్ చేస్తానని, అందుకు సంబంధించిన అన్ని రికార్డులు ఉన్నాయని అయితే అతను చెప్తున్నాడు. ఇప్పుడు 29 లక్షల రూపాయలు చెల్లించాలని నోటీసులు ఇవ్వడంతో తాను ఆందోళనకు గురవుతున్నారని, అంత పెద్ద మొత్తం నేను ఎలా కట్టాలంటే అతను ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. అయితే GST rules ప్రకారం చూస్తే రైతుల నుంచి నేరుగా కొనుగోలు చేసిన కూరగాయలను ఎలాంటి ప్రాసెసింగు చేయకుండా, ప్యాకింగ్ చేయకుండా విక్రయిస్తే, అంటే తెచ్చిన కూరగాయలు తెచ్చినట్లు అమ్ముకున్నట్లయితే ఎలాంటి GST ఉండదు. వాటిని ఏమైనా కొంచెం ప్రాసెస్ చేసి ఉడకబెట్టడం, కట్ చేయడం ఏదైనా చేసి ప్యాక్ చేసి స్టిక్కర్లు వేసి అమ్మినట్లయితే వాటికి GST పడుతుంది. అలా చేస్తే 5% GST కట్టాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు ఈ కర్ణాటక కూరగాయలు అమ్ముకునే శంకరగౌడ్ కేసు తర్వాత చాలామంది చిన్న వ్యాపారులు ఇప్పుడు కొంచెం ఆందోళనకు గురయ్యారు. వెంటనే డెసిషన్ తీసుకున్నారు. యూపీఐ చెల్లింపులను షాపుల్లో, చిన్న చిన్న షాపుల్లో యూపీఐ చెల్లింపులను అయితే పక్కన పెట్టేస్తున్నారు. కేవలం డబ్బులు మాత్రమే తీసుకోవాలని బోర్డులు కనిపిస్తూ ఉండడం అయితే ఇప్పుడు అందరూ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. అలాగే మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మరొకటి చెప్తుంది, డిజిటల్ చెల్లింపులు అంగీకరించకుండా లావాదేవీల్ని దాచిపెట్టాలని చూస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని GST అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. జూలై 12వ తేదీన GST పరిమితికి మించి మొత్తంలో టర్నోవర్ చేసిన వ్యాపారులందరికీ కూడా నోటీసులు పంపుతున్నట్లుగా తెలిపారు. అందులో భాగంగానే చిరు వ్యాపారులు, కూరగాయల విక్రేతలకు ఈ GST notice వచ్చిందని అయితే తెలుస్తూ ఉంది. సో మరి ఈ 29 లక్షలు ఇన్కమ్ ఈ ట్యాక్స్ కట్టాలి అంటే కనుక మరి ఏం చేస్తారని చూడాల్సి ఉంది.